అందరికీ నమస్కారం. కొత్తగా మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. గాయత్రి మంత్రజపం. చాలామందికి గాయత్రి మంత్రం అనేది ఒకటి ఉందని తెలిసినా అదేమిటో అసలు ఎలా జపించాలో తెలియదు. కొందరికి మంత్రం తెలిసినా కాలంతో పాటు పరిగెడుతూ హడావుడిగా జీవితాలను గడపాల్సి రావటం వల్ల ఈ మంత్రాన్ని గబగబా బట్టీయం పట్టినట్లు మొక్కుబడిగా దేవుని ముందు అప్పగించేసి హమ్మయ్య ఈ రోజుకి చదివేశాను అనుకుంటూ ఉంటారు. నిజానికి గాయత్రి మంత్రాన్ని అలా చదవకూడదు. అసలు గాయత్రి మంత్రం ఏమిటో, అది ఎలా జపించాలో తెలుసుకుందాం. గాయత్రి మంత్రం అంటే ఓం భూర్భువస్వః తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది మంత్రము. ఈ మంత్రాన్ని ఏకదాటిగా చదవకుండా మంత్రాన్ని నాలుగు చోట్ల ఆపి చదవాలి. అది ఎలాగంటే ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇలా మంత్రం మధ్యలో నాలుగు సార్లు ఆపి చదవాలి. ఈ మంత్రంలో ఓం అనేది ప్రణవము. భూర్భువస్సుహ లోని భూ భువః సువహ అనేవి వ్యాహృతులు. వ్యాహృతులు అనేవి దివ్యశక్తిని కలిగిన పదాలు. ఇవి మూడు లోకాలను సూచిస్తాయి. తత్ నుంచి మిగిలిన భాగాన్ని సావిత్రి అంటారు. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు ఉన్నాయి. వాటిని ఆధారం చేసుకుని నిర్మితమైన కొన్ని గొప్ప ఆలయాలను ఒకసారి అవలోకించుకుందాం. ఒకటి, కంచి కామాక్షి మందిరంలో అమ్మవారు మూల విరాట్టుగా కూర్చుని ఉన్న మండపాన్ని గాయత్రి మండపం అంటారు. ఆ ప్రాకారంలో ఇరవై నాలుగు స్తంభాలున్నాయి. అవి ఇరవై నాలుగు బీజాక్షరాలకు ప్రతీకలు. రెండు, కోనార్కులోని సూర్య దేవాలయ సముదాయం ఒక పెద్ద రథం మీద ఉన్నట్టు నిర్మించబడి ఉన్నది. ఆ రథానికి గాయత్రి మంత్రానికి ప్రతీకగా ఇరవై నాలుగు చక్రాలున్నాయి. మూడవది, పురాణ కథనం ప్రకారం ఇరవై నాలుగు గురు ఋషులు వారి మంత్రశక్తిని ఈ ఇరవై నాలుగు బీజాక్షరాలలో నిక్షిప్తం చేశారు. అశోకుని ధర్మచక్రంలో ఉన్న ఇరవై నాలుగు చువ్వలు వాటికి ప్రతీకలు. దాన్నే మనం సమయచక్రం అని కూడా అంటున్నాము. నాలుగవది, జైన సిద్ధాంతంలో ఇరవై నాలుగు తీర్థంకరులు. ఇది అవైదిక మతమైన వాటికి మూలం మనం వేదమే. ఐదవది, ఇరవై నాలుగు కేశవనామాలు.
ఆరవది ఇరవై నాలుగు తత్వాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పంచతన్మాత్రలు, ఐదు మహాద్భుతాలు, బుద్ధి, ప్రకృతి, అహంకారం, మనస్సు. ఇవి ఇరవై నాలుగు తత్వాలు. ఏడు ఛందస్సులలో ఒకానొక గొప్ప ఛందస్సు గాయత్రి పేరు మీద ఉన్నది. భగవద్గీతలో శ్రీకృష్ణుడిలా చెబుతాడు, బృహత్సామ తథా సామ్నాం గాయత్రి ఛందసామాహం. ఎనిమిదవది రామాయణంలో ఇరవై నాలుగు సహస్ర శ్లోకాలు. తొమ్మిదవది రామాయణం గాయత్రి మంత్రాన్నే ప్రతిపాదిస్తోంది. కావాలంటే మీరే ఒకసారి తెరిచి చూడండి. ఒకటి వెయ్యి ఒకటి, రెండు వేల ఒకటి, మూడు వేల ఒకటి, నాలుగు వేల ఒకటి, ఇలా ఇరవై మూడు వేల ఒకటి శ్లోకాలను గనక మీరు చూస్తే మీకు గాయత్రి మంత్రమే కనబడుతుంది. దీన్ని గాయత్రి రామాయణం అని కూడా అంటారు. పదవది, ఒక వీణలో ఇరవై నాలుగు చిర్రలు ఉంటాయి. సంగీత శాస్త్రం తెలిసిన వాళ్ళు దీన్నే గాయత్రి ఉపాసన అని కూడా అంటారు. పదకొండవది, మన వెన్ను పాములో ఇరవై నాలుగు మృదులాస్తులు ఉంటాయి. వాటికి అధిదేవతలే గాయత్రి మంత్రాక్షరాలు. నా గాయత్రి త్రాహ్యపరం మంత్రం నమాతాహ పరదైవతం అన్నారు పెద్దలు. ఇరవై నాలుగు బీజాక్షరాలతో కూడిన గాయత్రి మాతను ఒక్కసారి జపిస్తే చాలు, సర్వ పాపాలు హరిస్తాయంటారు, సకల దోషాలు తొలగిపోతాయంటారు. సకల దేవతా స్వరూపం గాయత్రి, రామాయణ సారం గాయత్రి, కోరికలు తీర్చే మంత్రరాజ్యం గాయత్రి, విశ్వశాంతికి పరిష్కారం గాయత్రి, సకల కోర్కెలు ఈడేర్చే మహామంత్రం గాయత్రి, ఇరవై నాలుగు బీజాక్షర సంపుటి గాయత్రి. గాయత్రి మంత్రం అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైనది, సద్బుద్ధిని ఇస్తుంది. బుద్ధి మనకు సంపదలను ప్రసాదిస్తుంది, ఆపదలను దూరం చేస్తుంది, గొప్ప పేరు ప్రతిష్టలను ఇస్తుంది, మనలోని చెడు శక్తులను పోగొట్టి తేజస్సుని ఇస్తుంది, సంస్కారాన్ని ఇస్తుంది. దాని ద్వారా ఉన్నతమైన ఆలోచనలతో ఇతరులను తరింపజేస్తుంది. గాయత్రి కామధేనువు. ఎవరైతే గాయత్రీదేవి మంత్రాన్ని శ్రద్ధగా జపం చేస్తూ ఉంటారో ఆ సాధకునికి కామధేనువు తన వద్ద ఉన్నట్లే. అలాంటి గాయత్రీ మాతను స్మరణం చేసుకోవడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతమే అని చెప్పాలి. ఎవరైతే ప్రతినిత్యం ఉదయం సాయంత్రం వేళలో పదకొండు సార్లు గాయత్రీ మంత్రజపం చేస్తారో వారికి అమ్మవారు స్వప్న సాక్షాత్కారం లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం గాయత్రీ దేవి అయి నమః అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.